Ambedkar Konaseema జిల్లా ఉప్పలగుప్త మండలం యానాంలో సముద్ర తీరాన జాతీయ స్థాయి ఉమెన్స్ వాలీబాల్ పోటీలు నిర్వహించారు. అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు ఆధ్వర్యంలో పోటీలు జరుగుతున్నాయి. పలు రాష్ట్రాల నుంచి వాలీబాల్ మహిళా క్రీడాకారులు వచ్చి పోటీల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, కార్మిక శాఖ మంత్రి సుభాష్ హాజరయ్యారు. కోనసీమ ప్రాంతాన్ని టూరిజం పరంగా అభివృద్ధి చేయడమే నా ధ్యేయం అంటున్న ఎమ్మెల్యే ఆనందరావుతో మా ప్రతినిధి Satish face to face.
Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గంలో సముద్రం తీరంలో బీచ్లో ఉమెన్స్ వాలీబాల్ పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. అంటే జాతీయ స్థాయిలో జా అన్ని రాష్ట్రాలకు సంబంధించి వాలీబాల్ పోటీలు అయితే మాత్రం ఈ ప్రాంతంలో నిర్వహిస్తున్నారు.
Point to Pondicherry
అసలు ఈ ప్రాంతంలో ఈ పోటీలు నిర్వహించడానికి గల కారణం ఏంటి అనే అంశాన్ని అయితే మాత్రం స్థానికంగా అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు మనతో పాటు ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలోనే ఈ ఈ వాలీబాల్ పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. అసలు ఎందుకు నిర్వహించడానికి ఎందుకు ఆలోచన వచ్చిందనే అంశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే జాతీయ స్థాయిలో వాలీబాల్ పోటీలు అందులోనే బీచ్లో నిర్వహించాలని చెప్పి ఆలోచన అసలు ఎందుకు వచ్చింది?
The point to Pondicherry
అసలు అసలు దీనికి కారణం ఏంటంటారు?
two zero.
దీనికి కారణం ఒకటే, అంబేద్కర్ కోనసీమ జిల్లా పూర్తిగా టూరిజానికి ఆస్కారం ఉన్న జిల్లా. అలాగే ఏదైతే ఈ యొక్క జిల్లాకి సుదీర్ఘమైనటువంటి వంద కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. ఈ సముద్ర తీరంలో ఉన్న అతి సుందరమైన బీచ్ ఈ సూరసేన యానం బీచ్. కాబట్టి ఈ Surasena Yanam బీచ్ని భారతదేశ వ్యాప్తంగా ఫేమస్ చేయాలా, ప్రమోట్ చేయాలా.
The point to Andhra Pradesh. The one two.
తద్వారాగా నా అంబేద్కర్ కోనసీమ జిల్లాని సంపూర్ణంగా టూరిజం అభివృద్ధి చేయాలా. ఆ యొక్క ఆలోచనతో నేను ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాను. ఇది ఇప్పుడే కాదు, ఎవ్రీ ఇయర్ తీసుకుంటాను. అవసరమైతే ఇంటర్నేషనల్ స్థాయి కూడా ఇక్కడ జరపడానికి మేము సిద్ధపడతాం. ఎందుకంటే ప్రపంచ పటములో సూరసేన యానం, అంబేద్కర్ కోనసీమ జిల్లా ఈ బీచ్ గుర్తించబడాలా, గుర్తించబడి ఇక్కడికి గోవా మాదిరిగా టూరిస్టులు రాబడాలా, ఇక్కడ స్థానికులకి అనేక రకాల ఉపాధి కల్పించబడాలా, టూరిజం అభివృద్ధి చేయాలి.
The point to Andhra Pradesh two all.
ఇదొక మాత్రమే ఏకైకంగా. అందుకే నేను ఈవేళ జిల్లా హెడ్ క్వార్టర్ ఎమ్మెల్యేగా అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి టూరిజం మొత్తాన్ని గుర్తింపు తీసుకురావడానికి, టూరిజం యొక్క కాన్సెప్ట్ని ఇక్కడ రైజ్ చేయడానికి, టూరిజం యొక్క కాన్సన్ట్రేషన్ని ప్రభుత్వం ఇక్కడ చేయడానికి ఈవేళ ఈ కార్యక్రమం తీసుకున్నాను తెలియజేసుకుంటున్నాను.
అంటే ఇప్పుడు కోనసీమ ప్రాంతం కనుక తీసుకుంటే కనుక సహజ సిద్ధమైన వనరులన్నీ Konaseema ప్రాంతం సొంతమనే చెప్పాలి.
The point to Pondicherry three two.
అయితే దీన్ని ఏ విధంగా డెవలప్ చేస్తే ఈ ప్రాంత ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు? ఏ విధంగా డెవలప్ చేసేందుకు మీ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు?
ఈ రోజు మొత్తం మీరు గుర్తుంచుకోండి, కోనసీమలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సముద్ర బీచ్ ఉన్నటువంటి నియోజకవర్గాలు రాజోలు, గన్నవరము, అమలాపురం, Mummidivaram.
The point to Pondicherry four two.
ఈ నాలుగు నియోజకవర్గాల్లో బ్యాక్ Water ఉన్న కాన్స్టిట్యున్సీలో అమలాపురం, ముమ్మిడివరము. అమలాపురము కాన్స్టిట్యున్సీ సూరసాని యానములో రెండు వేల ఎకరాలు ఉంది. అలాగే పక్కన ముమ్మిడివరం నియోజకవర్గంలో ఐదు వేల ఎకరాలు ఉంది. ఈ యొక్క స్వాంప్ని, ఈ షాలో వాటర్ని కనుక టూరిజం కన్వర్ట్ చేస్తే వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ భవిష్యత్తులో టూరిజం యొక్క అభివృద్ధి జరుగుతుంది. అలాగే టూరిజంతో వందలాది మందికి, వేలాది మందికి ఉపాధి దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని గుర్తించాలా.
The point to Andhra Pradesh, three four court change.
జాతీయ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎంతకంటే మంచి బీచ్లు భారతదేశంలో ఎక్కడ ఉండుండవు, అంత గొప్ప బీచ్ ఇది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక మంచి బీచ్లు ఇవే. కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలంటే మేము ప్రభుత్వానికి తెలియజేయాలి. ఆ ప్రభుత్వానికి ఈ విధంగా తెలియజేయడానికి నిర్ణయం తీసుకున్నాం.
అయితే ఇప్పుడు కోనసీమ మనం చూసుకుంటే కనుక పచ్చని కొబ్బరి చెట్లు ఉంటాయి. అంటే కేరళను తెలిపించే విధమైన కొబ్బరి చెట్లు కోనసీమ సొంతం. అదేవిధంగా బీచ్ కూడా, అంటే గోవాని తెలిపించే విధంగా బీచ్ ఉంటుంది. ఈ రెండాటిని కలుపుకుంటూ కూడా ఏ విధంగా డెవలప్ చేసుకోవచ్చో, ఆ ఫర్దర్గా ఏ ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
Good rally.
భవిష్యత్తులో టూరిజం సంబంధించి గోదావరి లంక గ్రామాలు కానీ, గోదావరిలో ఉన్న లంకలు కానీ, లంక స్థలంగా కానీ, అలాగే ఈ యొక్క ఈ సముద్ర తీర ప్రాంతాలు కానీ, ఇవన్నీ టూరిజంలో ముందుకు రావాలా, గుర్తించబడాలా, టూరిజం యొక్క నిధులు ఇవ్వాలా, ఇచ్చి అభివృద్ధి చేయాలా, తద్వారాగా స్థానిక ఉపాధి కల్పించబడాలా.
The point to Andhra Pradesh, four all. Nice match. Please encourage them. Give a clap. Clap చప్పట్లతో ఒక్కసారి ఎంకరేజ్ చేయండి ప్లేయర్స్ ని. Andhra versus Puducherry.
ఏ విధంగా కేరళలో లేకపోతే ఏ విధంగా గోవాలో సముద్ర తీరంలో అక్కడ సామాన్యులు కూడా వ్యాపారం చేసి బతుకుతున్నారో, అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న అన్ని సముద్ర తీరాల్లో కూడా ఆ విధంగానే భవిష్యత్తు ఇక్కడ జరగాల. జరిగితేనే శాశ్వత ఉపాధి ఇక్కడ రాబడుతుందని తెలియజేసుకున్నాను.
एकदम बढ़िया, ताली बजाओ, एकदम बढ़िया, अच्छे तरह से खेलते.
ఇప్పుడు గోదావరి తీరంలో కావచ్చు, లేకపోతే సముద్ర తీరం కావచ్చు, ఈ రెండు తీరాల్లో కూడా వాటర్ Sports కానీ లేకపోతే బీచ్ని డెవలప్ చేయడం కానీ చాలా అవకాశాలు ఉన్నాయి.
The five four.
ఇటు సముద్ర తీర ప్రాంతం ఏ ఏ ప్రాంతాల్లో బీచ్ని డెవలప్ చేయడానికి అవకాశం ఉంది, ఇటు గోదావరి తీర ప్రాంతాల్లో ఏ ఏ ప్రాంతాల్లో అవకాశాలు అవకాశాలు ఉన్నాయి?
ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ సూరసాని యానం బీచ్లో Andhra గోవాగా దీన్ని నామకరణం చేసాం.
The point to Andhra Pradesh, हमारा इंडिया के से अलग अलग एरिया से आएगा अच्छा प्लेयर्स है,
ఇక్కడ భవిష్యత్తులో వన్ ఇయర్లోనే ఇక్కడ ఈ స్పోర్ట్స్, వాటర్ స్పోర్ట్స్ని ఏర్పాటు చేస్తాం.
टॉप प्लेयर्स को मिलकर के टूर्नामेंट अच्छे तरह से खेल रहे हैं.
ఇది ఇక్కడ కాటేజ్ ఏర్పాటు చేస్తాం. ఇక్కడ ఇంకా మరిన్ని సదుపాయాలు తీసుకొస్తాం.
चाचा ताली बजाओ.
తీసుకొచ్చి ఇది ఒక సర్వాంగ సుందరమైన బీచ్గా చేయడమే కాకుండా భవిష్యత్తులో దీన్ని ఇంకా అభివృద్ధి చేస్తాం.
The point Puducherry five six.
అయితే ఈ ఈ సముద్ర తీర ప్రాంతాన్ని అంతా కూడా, అంటే లేకపోతే కోనసీమ ప్రాంతాన్ని అంతా కూడా డెవలప్ చేయడాన్ని మీరు ఎప్పటి నుంచి సంకల్పం కల్ సంకల్పం కలుపుకున్నారు? అసలు దీన్ని ఏ విధంగా తీసుకెళ్దామని చెప్పి మీ ఆలోచన?
The point to Andhra Pradesh, seven five.
నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇక్కడ అరవై లక్షల రూపాయలతో రెస్టారెంట్ కట్టించాను. ఇక్కడ ఒక డయాస్ కట్టించాను. మేము దిగిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు వైసీపీలో ఉన్న ఒక్క నాయకుడు కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఈ బీచ్కి రాలేదు. పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. మళ్ళీ మేము గెలిచాము. వచ్చిన వెంటనే ఆ యొక్క డయాస్ను పూర్తి చేశాము. టూరిజం కోసం అక్కడ రెస్టారెంట్ కడుతున్నాము. ఇక్కడ బీచ్ వాలీబాల్ పెట్టాము. ఇది నాంది. ఆరు నెలల్లోనే మేము ఇవన్నీ చేస్తున్నామంటే భవిష్యత్తులో మరిన్ని చేస్తామని కూడా ప్రజలు నమ్ముతున్నారు.
The point to Andhra Pradesh, eight five.
అంటే ఈ వాలీబాల్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి అంటే కోనసీమ ప్రాంతం ఎలా ఉంటుంది, ఎలా డెవలప్ చేయాలనేది ఒక సంకేతంగా మేము అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా అనుకోవాలి. ఎందుకంటే మనము బాధ్యత గల శాసనసభ్యుడిగా, బాధ్యత గల ప్రజలుగా, బాధ్యత గల మీరు మీడియాగా మంచి మంచి అవకాశాలు, అభివృద్ధి అవకాశాలు ఉన్న ప్రాంతాలని గవర్నమెంట్కి ఆర్జీ ద్వారాగా తెలియజేసే కంటే ఆచరణ ద్వారాగా కార్యక్రమాలు పెట్టి తెలియజేస్తే బెటర్ అని చెప్పి కార్యక్రమం తీసుకోవచ్చు మనం.
The point to Nice, nice rally. Eight. अच्छे तरह से खेल रहे हैं.
ఇది పరిస్థితి. ప్రస్తుతం కనుక మనం విజువల్స్ రూపంలో కనుక చూసుకుంటే కనుక, అయితే దీనికి సంబంధించి అంటే సముద్ర తీరాన బీచ్లో జాతీయ స్థాయి అంటే అన్ని రాష్ట్రాలు ఒక్కసారిగా ఈ కోనసీమ ప్రాంతం వైపు చూసే విధంగా స్థానిక శాసనసభ్యుల ఐతాబత్తుల ఆనందరావు అయితే మాత్రం ఒక సంకల్పాన్ని అయితే అనుకున్నారు.
Surasani beach volleyball నేషనల్ టోర్నమెంట్ ఇచ్చేసిన ఆర్పీరాట మహారాజులందరికీ స్వాగతం, సుస్వాగతం. దేశంలోని ప్రముఖ ఉమెన్ క్రీడాకారులందరినీ తీసుకురావడం జరిగింది. బాల్ గర్ల్స్ రెడీ ఇవ్వాలమ్మ బాల్.
ఈ కోనసీమ ప్రాంతాన్ని డెవలప్ చేయడమే ప్రధాన లక్ష్యంగా ఇక్కడ జాతీయ స్థాయిలో వాలీబాల్ పోటీలు అయితే మాత్రం నిర్వహిస్తున్నారు. ఉమెన్స్ వాలీబాల్ పోటీల ద్వారా కేంద్ర ప్రభుత్వానికి మా కోనసీమ ప్రాంతంలో ఉన్న సోర్స్ అంటే సహజ సిద్ధమైన వనరులు ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా కోనసీమ ప్రాంతాన్ని డెవలప్ చెయ్యొచ్చు అనే అంశాన్ని అయితే మాత్రం స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు అయితే మాత్రం చెప్తున్నారు.
Point Pondicherry seven eight. Police department స్వాగతం ప్రార్థన. విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలండి. వివిధ గ్రామాల నుంచి అలాగే బయట ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం.
ఇదే ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో Satish, ten T V S Yanam beach నుండి.